హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
మౌనిక ఇంటి నుండి వెళ్లడంతో సంజయ్ నీలకంఠ టెన్షన్ పడుతూ ఇక ఊరంతా ఎతుకుతూ ఉంటారు. అలా వెతకడం బాలు చూస్తాడు. ఇక బాలుకి అర్థమవుతుంది మౌనికని వీడు ఏదో చేశాడు అని చెప్పి ఆవేశంగా ఇక మౌనిక అత్తవారింటికి బయలుదేరుతాడు బాలు. సంజయ్ నీలకంఠ దగ్గరికి వచ్చి, నాన్న అంతా వెతికాను, ఎక్కడా కనిపించలేదు అనగానే ఇంతలో సువర్ణ వస్తుంది. నాకు అర్థమైందిరా, బంగారం లాంటి కోడల్ని నానా మాటలు అన్నావు. ఇప్పుడు వాళ్ళ అన్నయ్య బాలుకు తెలిస్తే మన ఇంటిని వల్లకాడు చేస్తాడు, తన గురించి తెలుసు కదా అనగానే, ఏయ్ భయపెడుతున్నావా, మనమేం చేశాము, ఆ అమ్మాయి ఇంటిని వదిలి వెళ్ళిపోయింది అని అంటారు నీలకంఠ. ఎందుకు వెళ్ళిపోదండి, కన్న కూతురులాంటి ఆ అమ్మాయిని వీడు నానా మాటలు అంటున్నాడు. ఏదేదో మందు అలాగే డ్రైవర్తో ఇలా నానా మాటలు అంటే ఏ అమ్మాయికి కోపం రాదు అనగానే, మమ్మీ నేను అన్నానని అది చేసిందని ఒప్పుకుందా ఏంటి అనగానే, నోరు మొయ్, ఇంకొకసారి మౌనిక గురించి తప్పుగా మాట్లాడకు, మౌనిక ఖచ్చితంగా గుడికే వెళ్ళుంటుంది, గుడి అంతా వెతికావా అనగానే వెతకలేదు అని చెప్పి అంటారు ఇక సంజయ్. అది నువ్వు ఎప్పుడూ పబ్బులకి పార్కులకి రెస్టారెంట్లకి వెళ్తావు, కానీ మౌనిక మాత్రం గుడికే వెళ్తుంది, అందుకే గుడి దగ్గర ఉంటుంది తీసుకునిరా అని అంటూ ఉంటుంది ఇక సువర్ణ. అవునరా వెళ్ళు అని అంటారు నీలకంఠ. ఇంతలో బాలు వస్తాడు. హే మా చెల్లేది అనగానే, ఏంటి ఎంత ఆవేశంగా వచ్చావు, మీ చెల్లి ఎక్కడుందో నాకేం తెలుసు అనగానే, అదేంటి పెళ్ళయ్యాక ఇక్కడికే తీసుకొచ్చావు కదా, ఏది నా చెల్లి మౌనిక ఏది అని అంటారు. ఇక నీలకంఠ అలాగే సంజయ్ ఇక టెన్షన్ పడుతూ ఉంటారు. అమ్మా ఈ ఇంట్లో మీరొక్కరే మనిషిలా బ్రతుకుతున్నారు, జంతువులు ఉన్నాయి, ఈ జంతువుల మధ్య నా చెల్లిని పంపించాము, కానీ మీరు ఉన్నారు కాబట్టి మేము మనశ్శాంతిగా ఉంటున్నాము, చెప్పండమ్మా నా చెల్లేది అనగానే ఇక ఏదో అనబోతూ ఉండగా, అవును మా చెల్లి మా చెల్లిని వీళ్ళు ఏదో చేశారు అని చెప్పి ఇక గబగబా అక్కడ కత్తి ఉంటే దాంతో ఇక సంజయ్ మీదకి వెళ్తూ ఉంటారు బాలు. చూడు బాలు, తన్ని మేమేమీ చేయలేదు, తను ఎక్కడికి వెళ్ళిందో మాకు తెలీదు అని అంటారు. అలా అయితే తన ఫోటో పట్టుకుని ఊరంతా ఈ వెధవ ఎందుకు తిరుగుతున్నాడు అనగానే, మాటలు మర్యాదగా రానివ్ అని అంటారు నీలకంఠ. మీకేంటి ఇచ్చేది మర్యాద, నా చెల్లి గనక కనిపించకపోతే మీ ప్రాణాలు తీసి జైలుకు వెళ్తాను, ఎందుకంటే ఆడవాళ్ళని ఎంతగా హింసించే మీలాంటి జంతువుల దగ్గర నా చెల్లిని వదలను అనేలోపు కరెక్ట్గా మౌనిక ఇంటికి చేరుకుంటుంది. ఇక ఒక్కసారిగా ఈ బాలు ఇలా అంటూ అలాగే సంజయ్ మెడ మీద కత్తి ఉండడం చూసి అన్నయ్య అని అంటుంది. అమ్మా మౌనిక అని కత్తి కింద పడేసి, అమ్మ మౌనిక ఎలా ఉన్నావు తల్లి, ఎక్కడికి వెళ్ళావు అనగానే, ఏంటన్నయ్యా అసలు ఏం చేస్తున్నావు నువ్వు, ఎందుకు సంజయ్ని చంపాలనుకుంటున్నావు అని అంటుంది. అది కాదమ్మా, నువ్వు నువ్వెక్కడికి వెళ్ళిపోయావో, వీళ్ళు ఏమన్నారో, వీడు మొత్తం వెతుకుతున్నాడు అనగానే, అన్నయ్య నా భర్తని వాడు వీడు అంటున్నావెందుకు, అసలు నిన్ను ఎవరు రమ్మన్నారు, నా అత్తవారింట్లో నేను ఇలా ఉండడం నీకు నచ్చలేదా, నేను గుడికి వెళ్ళాను అందుకని అందరికీ చెప్పి వెళ్తానా, నేను ఎలాగూ వస్తాను, ఆయనకి నా మీద ప్రేమ ఉండబట్టి నా ఫోన్ లిఫ్ట్ చేయలేదు కాబట్టి వెతుకుతున్నారు, ఇక నువ్వు దాన్ని అపార్థం చేసుకుంటే ఎలా అని అంటుంది. అమ్మ మౌనిక, నువ్వు అబద్ధం చెప్తున్నావు, వీళ్ళు నిన్ను టార్చర్ పెడుతున్నారు, చెప్పమ్మా ఎందుకు ఇంకా ఈ మాయ కొంపలో ఉండడం అనగానే, చూడు బాలు అన్నయ్య, ఈ మధ్య నీకు కోపం ఎక్కువైంది, నాన్నకి గుండె జబ్బు ఉందన్న సంగతి మర్చిపోతున్నావా, అలాగే మీనా వాళ్ళ తమ్ముడి శివ చేయి కూడా విరగ్గొట్టావంట, ఎందుకు అంత కోపం? ఒకటి మాత్రం నిజం, ఎవరు ఏ తప్పు చేయటం లేదు, ఇంకొకసారి ఇలా చెప్పా పెట్టకుండా నా భర్త మీద నువ్వు చేయి చేసుకుంటే ఇంకెప్పటికీ నువ్వు నా ఇంటికి రావద్దు, నాతో మాట్లాడద్దు అనగానే, మౌనిక నువ్వు నిజం దాచి నీ కళ్ళ నుండి నిజాలు రప్పించడానికి నేను దేవుణ్ణి కాదు అనగానే, నువ్వు దేవుడివన్నయ్యా, కానీ ఈ దుర్మార్గుల గురించి నేను చెప్పలేను, నా పరిస్థితి ఇక్కడ ఎలా ఉందో నాకే తెలుసు, కానీ నిన్ను వీళ్ళు అడ్డం పెట్టుకొని ఇక ఇదే విషయంలో నిన్ను జైలు పాలు చేస్తారు, అందుకే అందుకే నేను అబద్ధం ఆడుతున్నాను. చూడన్నయ్యా, ఒకటి మాత్రం నిజం, నేను ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాను, నా సంతోషానికి మా అత్తగారే కారణం అని అంటుంది ఇక మౌనిక. అవును బాబు, మీ చెల్లిని పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాము, ఇంకొకసారి ఇలా జరగదు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది సువర్ణ. ఇక బాలు అక్కడి నుండి బాధగా బయటికి వస్తారు. ఇది ఇలా ఉండగా మీనా తన పుట్టింటికి వస్తుంది. ఇంతలో శివ, అక్క బావున్నావా అనగానే, బానే ఉన్నాను గాని నువ్వేంటి ఇంట్లో ఉండకుండా గుణ దగ్గరికి వెళ్తున్నావు అనగానే, అక్క గుణ దగ్గరికి వెళ్తున్నది నేను డేటా పని మీదే, నువ్వు అపార్థం చేసుకోవద్దు, అలాగే నీకు ఏదైనా అవసరమైతే నాకు చెప్పక్క, నేను వెంటనే తీరుస్తాను అని అంటారు. నోర్ముయ్, నా అవసరాలన్నీ మీ బావ చూసుకుంటాడు. అమ్మ నేను ఎందుకు వచ్చానో తెలుసా? ఆయన పెద్ద ఆర్డర్ తీసుకొచ్చారు. ఎమ్మెల్యే గారు సామూహిక వివాహాలు చేస్తారంట.
ఐదు వందల జంటలకి ఒకేసారి పెళ్లి చేస్తారంట. ఇక ఆర్డర్ తన ఫ్రెండ్ ద్వారా ఆయనకి వచ్చింది. ఇక ఈ ఆర్డర్ పూర్తి చేస్తే చాలా డబ్బులు వస్తాయి, ఐదు వందలు అంటే అని చెప్పి అంటూ ఉండగానే, అవునమ్మ మీనా, ఖచ్చితంగా యాభై వేలు వస్తాయి, ఇరవై వేలు ఖర్చుపోను ముప్పై వేలు మిగులుతాయి అనగానే శివ ఈలోపు పక్కపక్క నవ్వుతూ, అయ్యో అక్క, ఇంత కష్టపడి ముప్పై వేలు మిగిల్చుకోవడానికా? వద్దక్కా, నువ్వు కష్టపడద్దు, కొన్ని రోజులు ఆగు, నీకు లక్ష రూపాయలు కాదు ఐదు లక్షలు ఇస్తాను, నీకు మెడ నిండా నగలు గాజులు అన్నీ ఈ తమ్ముడు కొనిస్తాడు. ఎందుకక్కా బావ నిన్ను ఇంత కష్టపెట్టి పూలమ్మిస్తున్నాడు అనగానే చెంప చెల్లుమంటుంది. చూడు శివా, మన వృత్తి ఇది, కష్టపడితేనే డబ్బులనేవి వస్తాయి, ఆ కష్టపడిన డబ్బుకే విలువ ఉంటుంది. చూడు, బావ నీ మీద కోపంగా ఉన్నాడు అంటే నువ్వు ఆ గుణగాడితో తిరగడం వల్ల. నిజం చెప్పాలంటే ఆ గుణాన్ని వదిలిపెట్టు, కష్టపడితే చదువుకుంటే మంచి ఉద్యోగం వస్తుంది. అమ్మ సుమతి నువ్వు సంతోషంగా ఉంటారు, ఈ సమాజంలో పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అదే ఆ గుణాతో తిరిగితే ఒక రౌడీ అలాగే ఒక దొంగ ఇలాంటి పేరే వస్తుంది. ఇప్పటికైనా మారు అని చెప్పి అనగానే, సర్లేవే వాడి గోల ఎందుకు, ఇప్పుడు మనుషుల్ని పెట్టించాలి అంతే కదా అనగానే, అవునమ్మా ఒక పది మంది మనుషులైతే రెండు రోజుల కల్లా పూలమాలలు రెడీ అయిపోతాయి. ఇక ముప్పై వేలలో ఒక పదివేలు అందరికీ వస్తే ఇరవై వేలు మిగులుతాయి, నీకు పదివేలు నాకు పదివేలు అనగానే, వద్దులే మీనా, నీకు సహాయం చేయడానికి మనుషుల్ని పంపిస్తాను, నువ్వు సంతోషంగా ఉంటే చాలు అని అంటుంది పార్వతమ్మ. అమ్మ రెండు రోజుల్లో పూలమాలలు రెడీ అవ్వాలి సరేనా, ఇదిగో డబ్బులు అని చెప్పి డబ్బులిచ్చి ఇక మిగతా డబ్బులతో ఇంటికి వస్తుంది మీనా. ఇక ప్రభావతి, రోహిణి అలాగే శృతి మీనాని చూస్తారు. మీనా, ఏంటి ఈ మధ్య ఇంట్లోనే ఉండటం లేదు, అలాగే బండి దగ్గర కూడా ఉండటం లేదు, బిజీ అయిపోయావా అని అంటుంది శృతి. అవును శృతి, చాలా బిజీ అయిపోయాను, టూ డేస్ తర్వాత మీకు అసలు నిజం చెప్తాను అనగానే, ఏంటే ఈ మధ్య నీకు చాలా ఎక్కువైంది, ఇంట్లో ఉండకుండా వీధమ్మట తిరుగుతున్నావు, అయినా పూల బండిపై డబ్బులు వస్తున్నాయని చాలా గర్వపోతున్నావు. నువ్వు కాఫీ టీలు టిఫిన్లు ఇంట్లో పనులన్నీ మానేసి అలా తిరిగితే నేను ఊరుకుంటాననుకుంటున్నావా అని అంటుంది ప్రభావతి. ఎందుకత్తయ్యా, అన్ని పనులు ఎప్పుడొస్తే అప్పుడు చేస్తున్నాను కదా, మీరెందుకు అంతగా నమ్మే అరుస్తున్నారు? అయినా ఒకటికి ముగ్గురున్నారు కదా, మీరు కాఫీ కూడా చేసుకోలేరా? ఏ రోహిణి, ఎప్పుడు నేనే చేస్తాను, ఏ నువ్వెందుకు చేయకూడదు అనగానే, ఇదేంటి మీనా, ఆంటీ నిన్నంటే నువ్వు నా మీదకి వస్తున్నావు, నేను నా భర్త మీ ఇద్దరికీ బాగా తక్కువగా కనిపిస్తున్నామా అని అంటుంది రోహిణి.
చూడు రోహిణి, నేనెప్పుడూ అలా అనుకోలేదు. కానీ నేను నా వ్యాపారంపై బిజీగా ఇటు అటు తిరుగుతున్నాను, అలాగే ఇంట్లో పనులు చేస్తున్నాను. కనీసం మీరు బయట నుండి వచ్చి అత్తయ్యకి మామయ్యకి కాఫీ ఇవ్వాలని కూడా తెలియకుండా ఉంటే, వాళ్ళు మాటలు అంటూ ఉంటే నేనెందుకు పడాలి? మీరు కూడా చెయ్యాలని అడగద్దా అనగానే, కరెక్ట్ మీనా, కానీ నాకు రాదు కదా అని అంటుంది శృతి. చూడు శృతి, మనం ఎంత డబ్బు ఇంట్లో పుట్టినా అలాగే ఎంతగా మనం పని పాటు చెయ్యకపోయినా ఒక్కొక్కసారి అవసరం వస్తుంది. ఆ అవసరానికి అన్ని పనులు నేర్చుకోవాలి, ఒకరిపైనే ఆధారపడకూడదు అని అంటుంది. ఖచ్చితంగా అదేనమ్మా, అలాగే చెప్పాలి. ఏ మీనానే కాఫీ టీలు ఇంట్లో పని చెయ్యాలా? ఏ ప్రభా, ఇద్దరు కోడళ్ళున్నారు, నువ్వున్నావు, కాఫీ పెట్టుకుని తాగలేరా? అయినా మీనా ఏమీ ఖాళీగా లేదు, తను డబ్బు సంపాదిస్తుంది కష్టపడి అనగానే, ఏ మీకిస్తుందా నాకిస్తుందా? అయినా దీనికి చాలా నోరు ఎక్కువయింది అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. సరే అత్తయ్య, పిల్లిని ఇంట్లో పెట్టి కొడితే పులి అవుతుంది. నేనే తప్పు చేయకుండా నన్ను మాటలంటే నేను అస్సలు ఊరుకోను. కానీ ఒకటి మాత్రం నిజం, మీరు ఎంతగా నన్ను తిట్టినా నేను మాత్రమే మీ కాఫీలు టీలు ఇవ్వాలి, ఇంకెవరూ మీకు ఇచ్చే సీన్ లేదని అర్థమైంది అని చెప్పి వంటగదిలోకి వెళ్ళిపోతుంది మీనా. కరెక్ట్గా చెప్పింది మీనా. ఏమ్మా రోహిణి, నువ్వు కూడా కాఫీ పెట్టలేవా అనగానే, అంటే మావయ్య ఇప్పుడే వచ్చాను కదా, తల తిరుగుతుందని అని అంటుంది రోహిణి తప్పించుకుంటూ. ఇక ప్రభావతి దీనికి చాలా పొగరు పట్టింది, ఏం ఏదైనా చెయ్యాలి అని అనుకుంటుంది ప్రభావతి. తెల్లగా తెల్లవారుతుంది. ఇక మీనా పూలదండలన్నీ రెడీ చేసి ఇస్తుంది. ఓ పూలగంప, అనుకున్న టయానికి అనుకున్నట్టు పూలను రెడీ చేసేసావు. సరే, ఈ ఆటో వెనకాలే నా ఆటో వెళ్తుంది, ఇక మిగతా డబ్బులు తీసుకొని వస్తాను సరేనా అని అంటారు. సరేనండి, ఇంతకీ నాతో మీరు ఎప్పటి నుండి మాట్లాడుతున్నారు అనగానే, అమ్మ మీనా, వాణ్ణి నువ్వింకా ఇబ్బంది పెట్టద్దు. ఒరే, ఈ గిరాకీతో మీకు ఎన్నో గిరాకీలు రావాలి, అలాగే ఈ బండి పోయి పెద్ద షాపు రావాలి అనగానే, నాన్న నాకు చాలా సంతోషంగా ఉంది, అలాగే జరుగుతుందిలే అని చెప్పి ఇక బాలు ఇక మీనా కట్టిన పూలదండలన్నీ తీసుకొని ఇక ఎమ్మెల్యే ఇంటికి బయలుదేరుతారు. ఇదంతా వింటున్న రోహిణికి కుళ్ళుగా జెల్సీగా అనిపిస్తుంది. అమ్మో, మనోజ్ ఏ పని పాట చేయటం లేదు, అటువైపు అప్పులు వాళ్ళు ఎక్కువయ్యారు, ఈ మీనా బాలు ఇంట్లోనే ఉంటూ కష్టం చేసుకుంటూ పరువుగా ఉంటున్నారు, మరి మేము గొప్పలకు పోయి ఇదిగో ఇలా తిప్పలు పడుతున్నాను అని అనుకుంటుంది రోహిణి.
ఇక బాలు మీనా కట్టిన దండలన్నీ ఎమ్మెల్యే వాళ్ళకి ఇవ్వడంతో చాలా సంతోషపడతారు. అనుకున్న పని అనుకున్నట్టు చేశావు, అలాగే ఏడుగురు జంటలు తక్కువయ్యారయ్యా, నువ్వు అరేంజ్ చేయగలవా అనగానే, మీరు చెప్పారు కదా బంగారు తాలిబొట్లు ఇస్తామని, అందుకే మా అత్తవారింట్లో బస్తీ వాళ్ళందరినీ పిలుచుకొచ్చాను, మీకు రెండు వందలు కాదు నాలుగు వందల మందిలు అవుతారు అనగానే, వద్దొద్దు రెండు వందల మంది చాలు, ఆ ఏడుగురు పెళ్ళైన వాళ్ళైనా పర్వాలేదు బంగారు తాలిబొట్టు ఇస్తాను కదా అని అంటారు ఎమ్మెల్యే. సరే సరే అని చెప్పి ఇక ఏడుగురు జంటల్ని తెస్తాడు బాలు. వాటికి ఆ ఎమ్మెల్యే ఇక పూల డబ్బులు ముప్పై వేలు ఇంకొక ఇరవై వేలు కలిపి, ఇదిగో అయ్యా కష్టపడి పనిచేసేవాళ్ళంటే నాకు చాలా ఇష్టం, యాభై వేలు ఇస్తున్నాను, అలాగే ఈ పూలదండలు చాలామందికి నచ్చాయి కాబట్టి నీ భార్యకి బోల్డంత గిరాకీ ఉంటుంది, అలాగే అందరి నెంబర్లు తీసుకెళ్ళు, ఎప్పుడు గిరాకీ ఉంటే అప్పుడు ఇలాగే చెయ్యి అనగానే, thank you so much sir, ఎందుకంటే మీలాంటి వాళ్ళు పరిచయం వల్ల మాకు ఇలా ఆర్డర్లు దొరుకుతాయి, ఓరే నాకు మంచి చేశావు అని చెప్పి తన ఫ్రెండ్స్కి thanks చెప్పి తనకి రెండు వేలు ఇచ్చి బాలు సంతోషంగా ఇంటికి బయలుదేరుతారు. ఇక ఇంటికి ముప్పై వేలుతో సహా ఇంకొక ఇరవై వేలు కలిపి తీసుకొచ్చి, మీనా ఇదిగో నీ డబ్బులు నాకొద్దు అని అంటారు. ఇక రోహిణి, శృతి వీళ్ళందరూ షాక్ అవుతారు. ప్రభావతి, ఏంటి యాభై వేలు, మొన్న కారు అమ్మేసిన డబ్బులు ఇలా వస్తున్నాయన్నమాట బయటికి అనగానే, అమ్మావతి నీ అంత ఆశ నాకు లేదు, కారు అమ్మి ఏం చేశాను అన్నది మా నాన్నకి తెలుసులే, ఇక నువ్వు చెప్పక్కర్లేదు నాన్న, ఎమ్మెల్యే ముప్పై వేలు ఇవ్వాల్సింది యాభై వేలు ఇచ్చాడు, అలాగే ఎప్పుడైనా సహాయం చేస్తానన్నాడు, కొంచెం కోపిస్తే గాని కరెక్ట్ అయిన మనిషి, ఇదిగో మీనా యాభై వేలు, దొంగలుంటారు జాగ్రత్త అనగానే ఇక మనోజ్ అలాగే రోహిణి ఇద్దరు చూస్తూ ఉంటారు. ఇక పైకి వెళ్ళి డబ్బులు పెట్టేస్తుంది మీనా. అర్ధరాత్రి అవుతుంది. ఇక ప్రభావతి దగ్గరికి వస్తుంది. ఇక రోహిణి, ఇటు మనోజ్ కూడా వస్తాడు. ఏంటమ్మా బాధపడుతున్నావా అనగానే, అవునాంటీ ఆ మీనా వాళ్ళు ఎదిగిపోతారు, అలాగే మనోజ్ ఉద్యోగం లేదు అనగానే, చెప్పాను కదమ్మా మీ నాన్నకి ఫోన్ చేస్తే మీరు పెద్ద కార్ల షోరూమే పెట్టించుకోవచ్చు కదా అనగానే, దాని తరువాత సంగతి, ముందు ఆ పూల బండిపై చాలా లాభం పొందుతుంది మీనా, వాళ్ళిద్దరూ పొగరు దించాలి అంటే మీరు ఆ బండి గురించి ఆలోచించాలి అనగానే, ఏం చేయాలమ్మా అనగానే, ఇంకేంటి ఆ బండిని నొప్పి పెట్టేయండి, అప్పుడు మీనా ఇంట్లోనే కుదురుగా ఉంటుంది, మనందరికీ టిఫిన్ టీలు చేసి ఇంతకు ముందులాగే అన్ని పనులు చేస్తుంది, అప్పుడు ఎవరికీ ప్రాబ్లం ఉండదు అని అంటుంది రోహిణి. అవునమ్మా ఆ పని చేద్దాము అని అంటాడు మనోజ్. సరే కిరోసిన్ తీసుకొచ్చాను, అదిగో అక్కడుంది, మెల్లిగా బండిని తగలబెట్టేయండి, తర్వాత పొద్దునే ఇక ఎవరి పనులు వాళ్ళు చూసుకోండి అని అంటుంది. ఇక మనోజ్ బండిపై కిరోసిన్ పోసి ఇక పూల బండిని తగలబెట్టేస్తాడు. ఇటువైపు రోహిణి, ప్రభావతి, అమ్మయ్య నీకొకటి తెలుసా, ఆ బండి తగలబెట్టేయడం ఏమో గాని నా పరువంతా పోయిందనుకున్నాను, ఇప్పుడు సంతోషంగా ఉంది అని అంటుంది ప్రభావతి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.